ఈరోజు చెప్పాలనా శ్లోక్? ఏం స్టోరీ చెప్పాలిరా ఈరోజు?
ఏదన్నా స్టోరీ చెప్పబ్బా.
సింహం స్టోరీ చెప్పాలనా? మరి ఒక స్టోరీ చెప్పిన తర్వాత పడుకోవాలి ఇక.
ఓకే.
ఒక సింహం స్టోరీ చెప్తా. ఒక ఫారెస్ట్లో, ఒక అడవిలో ఒక సింహం ఉంటుందట.
ఆ,
చాలా ఓల్డ్ సింహం అట అది, లయన్.
ఆ, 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 ఆ,
దానికి ఒక డెన్ ఉంటుందట, ఒక గుహ ఉంటుందట.
ఆ,
ఆ గుహలో ఉంటుందట అది సింహం.
ఉమ్,
అయితే దానికి ఒకసారి దాని కాలికి దెబ్బ తాకుద్దట.
ఉమ్,
అది ఓల్డ్ది, ఇంకా దానికి కూడా ఒక కాలికి దెబ్బ తాకుతుంది.
ఉమ్,
దెబ్బ తాకితే ఇక అది ఎక్కడికి వెళ్ళి మిగతా జంతువుల్ని వేటాడి చంపి తినలేదు కదా, దానికి ఏం చేయాలనో అర్థం కాదు.
అవును.
ఇక ఫుల్ ఆకలేస్తూ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఆకలేస్తే అబ్బాయి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది.
ఉమ్,
ఆలోచిస్తూ ఉంటే దానికి ఆలోచించగా ఆలోచించగా ఒక ఐడియా వస్తుంది. దానికి షార్ప్ ఐడియా వస్తుంది.
ఆ, ఉమ్,
ఐడియా వచ్చి ఏం చేయాలి అని ఆలోచిస్తుంది.
ఆ,
ఏం చేయాలని ఆలోచించి దానికి ఒక ఫ్రెండ్ ఉంటుంది.
ఉమ్,
అది చాలా క్లేవర్ ఫ్రెండ్ అన్నట్టు.
ఆహా, ఆ, ఆహా,
దాని పేరు నక్క, ఫాక్స్ ఉంటుంది కదా, అది దాని ఫ్రెండ్ అన్నట్టు, సింహం ఫ్రెండ్.
ఆ, ఆ,
దాన్ని ఒకరోజు ఫోన్ చేసి 1 2 3 4 5 6 అని చెప్పి ఫోన్ చేసి, హలో ఫాక్స్, నక్క ఎక్కడున్నావు, ఒకసారి రా అని చెప్పి డెన్నుకు పిలుస్తుంది.
ఉమ్, ఆ,
పిలిచిన తర్వాత అది వస్తుంది.
ఆ, ఫాక్సెస్
ఏది ఫాక్స్ వస్తుంది. దాని దగ్గరికి వచ్చి వచ్చిన తర్వాత ఫాక్స్ ఫాక్స్, ఇక నుండి నేను రాజును కదా, నేను నిన్ను మినిస్టర్గా అపాయింట్ చేస్తున్నా ఈ ఫారెస్ట్కి, నేను కింగ్ని, నువ్వేమో మినిస్టర్వి, ఇక నుండి నీవు ఏం చెప్పినా కానీ ఫారెస్ట్లో అన్ని అనిమల్స్ వింటాయి, నేను చెప్తున్నా, ఆర్డర్ పాస్ చేస్తున్నా, ఇక నువ్వు వెళ్ళి నేను ఏ పని చెప్తే ఆ పని చేసుకురావాలి అని చెప్తుంది.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు ఇక ఫాక్స్ కూడా హ్యాపీ అవుతుంది.
ఉమ్,
హ్యాపీ అయిపోయి ఇక తనను మినిస్టర్గా పెట్టుకుంటుంది కదా.
ఉమ్,
పెట్టుకున్న తర్వాత ఇక చెప్తుంది, ఏది నక్కకు చెప్తుంది సింహం, ఏమని, ఫాక్స్ ఫాక్స్, నువ్వు ఇక నుండి ఈ రోజు నుండి నువ్వు రోజుకొక యానిమల్ని పట్టుకురావాలి, పట్టుకొచ్చి నాకు తినిపించాలి, రోజుకొక యానిమల్ని తీసుకురావాలి నా దగ్గరికి తినడానికి, నువ్వు వెళ్ళి అదే పనిలో ఉండాలి అని చెప్పి పంపిస్తుంది.
ఉమ్, ఆ, ఉమ్, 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 ఉమ్,
పంపిస్తుంది. సరే 1-2 రోజులు ఒక్కొక్క యానిమల్ని ఒక్కొక్క యానిమల్ని అది ఏదో చిన్న చిన్న యానిమల్స్ని తీసుకొస్తుంది. తీసుకొస్తే సింహానికి ఆకలి సరిపోదు, పెద్దది కదా సింహం, సరిపోదు, దానికి కడుపు నిండదు. ఏం చేయాలి అని ఆలోచిస్తుంది. ఆలోచిస్తుండగా దానికి కూడా సింహానికి రోజు అన్ని అది దాని లైఫ్లో అన్ని యానిమల్స్ని తింటుంది. ఇక ఇంత ఓల్డ్ అయిపోయింది కానీ ఇంతవరకు ఒక్కసారి కూడా అది గాడిదని తినలేదు. గాడిదని తినలేదు. దానికి ఇంకా ఎవరో ఏం చెప్పారంటే గాడిద మెదడు ఉంటుంది కదా, మైండ్ ఫుల్ టేస్ట్ ఉంటుంది, గాడిద మెదడుని తినాలి అని అనుకుంటుంది. అనుకొని ఇమ్మీడియట్గా మళ్ళీ నక్కను పిలిచి, మినిస్టర్ మినిస్టర్ నువ్వు వెళ్ళి ఈరోజు ఏమన్నా చేసి ఫారెస్ట్ అంతా ఎతికైనా ఏదో రకంగా చేసి నువ్వు ఒక గాడిదని తీసుకురా, నాకు దాన్ని గాడిదని తినాలని ఉంది, దాని మెదడు ఫుల్ టేస్ట్ ఉంటుందట కదా, నాకు చాలామంది చెప్పారు కానీ ఇంతవరకు నేను తినలేకపోయినా, నువ్వు వెళ్ళి ఒక గాడిదని తీసుకురా అని చెప్పి పంపిస్తుంది. పంపించిన తర్వాత ఇక నక్క వెళ్తుంది ఫారెస్ట్లకి. వెళ్తూ ఉంటే నక్క కూడా ఆలోచన వస్తుంది, ఇది ఏంటి నిజంగా గాడిద మెదడు ఫుల్ టేస్ట్ ఉంటుందా, ఈ సింహం ఏంది, దీనికి ఎవరు చెప్పారు అని అనుకుంటుంది. అనుకొని సరే అని చెప్పి ముందైతే గాడిదని ఎతుకుదాము, ఎలాగో సింహం తినేటప్పుడు నాకు కూడా కొంచెం పెడుతుంది కదా మైండ్ని, నేను కొంచెం తింటాను అని అనుకుంటుంది. అనుకొని మొత్తానికి ఫారెస్ట్ అంతా తిరిగి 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 ఈవినింగ్ కల్లా ఒక గాడిదని దొరుకుతుంది. గాడిద దొరుకుతుంది. దొరికిన తర్వాత ఇక దానికి ఒక ఏదో ఒక స్టోరీ చెప్తుంది. ఏ గాడిద గాడిద నువ్వు నిన్ను సింహం చూడాలనుకుంటున్నది, వట్టిగానే ఫ్రెండ్లీగా నిన్ను ఎప్పుడు చూడలేదట, ఇప్పుడు చాలా ఇక ముసలి అయిపోయింది కదా, చచ్చిపోయే లోపల ఏదన్నా మంచి మాటలు చెప్పి నీకు చచ్చిపోవాలనుకుంటున్నదని ఏదో ఒక స్టోరీ చెప్తుంది. స్టోరీ చెప్పి ఫైనల్గా ఏదో రకంగా గాడిదని మెల్లమెల్లగా మెల్లమెల్లగా సింహం డెన్ దగ్గర దాకా తీసుకొస్తుంది. తీసుకురాగానే ఇక సింహానికి సింహం చూస్తుంది, గాడిద డెన్ దగ్గరికి వచ్చింది కదా, సింహం చూస్తుంది. గాడిదని చూడంగానే అబ్బా ఉడికెళ్ళి దాని మీద పడి దాని మెదడుని తినేయాలి, దాని తలను మలుగొట్టి అని చెప్పి అనిపిస్తుంది. అనిపిస్తుంది. ఇక చంపేద్దామా అని అనుకుంటుంది. అనుకొని ముందుకు వెళ్ళబోతుంది. వెళ్ళబోయి మెల్లగా ఫాక్స్ని పిలుస్తుంది. పిలిచి ఇంకా దగ్గరకు తీసుకురా, మళ్ళీ పారిపోతే నేను పరిగెత్తలేను, అదేమో చాలా పెద్దగా ఉన్నది, నువ్వు కూడా పట్టుకోలేవు కదా, నేను మెల్లగా దగ్గరలోకి వచ్చిన తర్వాత నా పంజాతోటి ఒక హ్యాండ్ తోటి దాన్ని కొడతాను, కొట్టంగానే దాని తల పలుకుతుంది, అప్పుడు తిందాము అని చెప్పి చెప్తుంది. సరే అని చెప్పి ఇంకొంచెం దగ్గరికి తీసుకొస్తుంది సింహం దగ్గరికి. తీసుకురాగానే సింహం ఫుల్ పవర్ ఉంటుంది కదా సింహానికి, హ్యాండ్కు హ్యాండ్ బట్టి ఒక్కటే కొడుతుంది దాన్ని గాడిదని.
అవును అవును.
కొట్టంగానే దాని తల పగిలిపోయి మొత్తం ఇట్లా పగిలిపోయి కింద పడి కొట్టుకొని దాని తల పగిలి చచ్చిపోతుంది. ఏది? గాడిద.
అవును.
చచ్చిపోగానే ఇక దాన్ని తిందామని చెప్పి, దాని మైండ్ని తిందామని చెప్పి ఇట్లా పోతుంది దగ్గరికి. పోగానే ఫాక్స్ అంటది, నక్క అంటది. దానికి కూడా దాని మెదడుని తినాలని మస్తు ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, దానికి కూడా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది కదా, అది కూడా నేను కూడా తినాలి, సింహం తినేటప్పుడు నాకు కూడా ఎలాగో కొంచెం పెడుతుంది కదా అప్పుడు తిందామని అనుకుంటుంది కదా.
అవును.
కానీ సింహం దాని తలను పలగొట్టగానే దానికి ఒక ఐడియా వస్తుంది. ఈ సింహం మొత్తం తినేస్తుంది కావచ్చు, ఇది మొదలే 2-3 చాలా రోజుల నుండి ఆకలితో ఉన్నది, నేను చిన్న చిన్న అనిమల్స్ని తీసుకొస్తున్నాను, ఇదేమో మొత్తం తినేసింది అనుకో నాకు ఏముండదు అని చెప్పి ఒక మంచి దానికి ఒక క్లెవర్ ఐడియా వస్తుంది. ఐడియా వచ్చి ఆగు ఆగు సింహరాజా సింహరాజా ఆగు కాసేపు, నువ్వు నీ మీదంతా రక్తం పడింది, దాన్ని చంపేటప్పుడు చూడు, నువ్వు ఇప్పుడు ఇలా తినకూడదు, తింటే నీకు చనిపోయేటప్పుడు నీకు స్వర్గప్రాప్తి జరగదు.
అంటే
సో అంటే చనిపోయిన తర్వాత నువ్వు మళ్ళీ దయ్యం అయిపోతావు, ఇలా తింటే నువ్వు మంచిగా ఫ్రెష్గా స్నానం చేసి వచ్చి, దగ్గరలో రివర్ ఉంది కదా, రివర్లో స్నానం చేసి వచ్చి తిన్నట్టయితే నువ్వు మంచిగా హ్యాపీగా ఉంటావు చనిపోయిన తర్వాత కూడా అని చెప్తుంది. చెప్పంగానే నిజమే కావచ్చు అని చెప్పి సింహం ఏం చేస్తుంది, మెల్లగా దగ్గరలోకి పోయి దగ్గరలో ఉన్న రివర్ దగ్గరికి పోయి స్నానం చేసి మెల్లగా తుడుచుకుంటూ
పప్పా, 3 డౌట్స్.
3
డౌట్స్.
చెప్పరా.
దానికి కాలికి దెబ్బ తాకింది కదా, ఎలా నడుస్తుంది?
కొంచెం కొంచెం మెల్లమెల్లగా మెల్లమెల్లగా నడుచుకుంటూ వెళ్ళింది.
అందుకోసమే మెల్లగా నడుచుకుంటూ మెల్లగా నడుచుకుంటూ వచ్చేసరికల్లా లేట్ అవుతుంది కదా. ఈ ఫాక్స్ ఏం చేసింది, అది స్నానం చేసి మెల్లమెల్లగా స్నానం చేసి నడుచుకుంటూ వచ్చేసరికల్లా గాడిద మెదడును మొత్తం ఇది తినేసింది. తినేసి ఏం తెలియనట్టుగా మూతి తుడుచుకొని, అప్పుడప్పుడు శ్లోక్ గాడు స్వీట్లు అవి ఇవి దొంగలాగా తిని కూర్చుంటాడు కదా సోఫాలో ఇట్లా, సేమ్ అది కూడా ఏం చేసింది, గాడిద మెదడుని అంతా తినేసి ఏం తెలియనట్టుగా ఒక సైడ్కి వెళ్ళి కూర్చుంటుంది, సింహం కోసం నీ కోసమే వెయిట్ చేస్తున్నాను అన్నట్టుగా. మెల్లగా సింహం వస్తుంది.
మరి ఇది లయన్ గట్టిగా దాన్ని లెగ్ తోటి ఇదేనో బలగొట్టింది అన్నావు చూడు, దాన్ని బ్రెయినా లేకపోతే నెక్క?
ఇట్లా హెడ్ మీద కొడితే దాని బ్రెయిన్ ఇట్లా హెడ్ పలుగుతుంది. పలిగిన తర్వాత ఇక వచ్చిన తర్వాత ఇట్లా ఇట్లా అనేసి తిందామని అనుకుంటుంది. అనుకొని అట్లా ఇట్లా నక్క చెప్పంగానే ఇక స్నానం చేయడానికని వెళ్తుంది. స్నానం చేయడానికి వెళ్ళి వచ్చేటప్పటికి ఈ నక్క ఏం చేస్తుంది, మెల్లగా మెదడుని తినేసి తెలియకుండా హెడ్ని ఇట్లా పెట్టేసి కవర్ చేసేసి ఒక సైడ్కి పోయి సింహం కోసం వెయిట్ చేస్తున్నట్టుగా కూర్చుండి చూస్తూ ఉంటుంది. మెల్లమెల్లగా మెల్లమెల్లగా సింహం వస్తుంది. వచ్చి అది గాడిద హెడ్ దగ్గర కూర్చొని దాన్ని ఇట్లా అన్ని చూస్తుంది. చూసేసరికల్లా దాంట్లో మెదడు ఉండదు, మైండ్ ఉండదు గాడిదకు. గాడిదకు ఉండక అటు ఇటు చూస్తుంది, ఎక్కడ మెదడు ఉండదు. అర్థం కాదు లయన్కి. అర్థం కాక, ఏ మినిస్టర్, ఏ నక్క, ఎవరైనా ఇటు వచ్చారా, నేను అటు వెళ్ళినప్పుడు నువ్వేమో అక్కడ కూర్చున్నావు, ఎవరన్నా వచ్చి దీని మెదడుని తినిపోయారా అని అడుగుతుంది. అడిగితే అప్పుడు ఫాక్స్ ఏమంటే దానికి ఏం తెలియనట్టుగా, అయ్యో అవునా అవునా రాజుగారు, అయ్యో మీరు చంపిన గాడిదను, మీరు చంపిన గాడిద చాలా హీనమైనది కదా, గాడిద హీనమైందంటే వేస్ట్ ఫెలో. అసలు ఎనిమల్స్ అన్నిట్లలో, ఫారెస్ట్లో ఉన్న ఎనిమల్స్ అన్నిట్లలో గాడిద అసలు వేస్ట్, దానికి మైండే లేదు, అందుకోసమే దాన్ని ఎవరు పట్టించుకోరు, అందరు గాడిద గాడిద అని తిడతారు. సో దానికి అందుకోసమే మెదడు లేదు, ఎవరు తినలేదు, ఇటు వచ్చి ఎవరు రాలేదు, నేను ఇక్కడే ఉన్నాను రాజా. సో దానికి గాడిద కాబట్టి దానికి మెదడే లేదు, అందుకోసం దీనికి ఎక్కడ కనబడట్లేదు దాంట్లో మెదడు అని చెప్తుంది. చెప్పిన తర్వాత అప్పుడు సింహం నిజం సింహం అనుకుంటుంది, నక్క చెప్పినట్టుగా నిజమే, ఈ గాడిదకు మెదడు లేదు, అందుకోసమే దీన్ని అందరు గాడిద గాడిద అని తిడతారు, ఇది ఒక వేస్ట్ ఎనిమల్ ఛీ అని చెప్పి అనుకుంటుంది. అనుకొని దాని ఇక మిగతా బాడీ ఉంటుంది కదా, బాడీని తింటుంది.
అవును.
యాక్చువల్గా ఏంది, దాని మెదడుని తిన్నది ఒకటిది, ఎవరు తిన్నారు దాని మెదడుని?
ఫాక్స్.
ఫాక్స్ తిన్నది. అది క్లెవర్. సింహము కింగ్ కానీ వేస్ట్. నక్క మాటలు వినేసి నిజంగానే గాడిదకు మెదడు లేదనుకొని దాని బాడీని తింటుంది. సో మా నక్క మాటలు నమ్మి సింహం మోసపోయింది. యాక్చువల్గా మెదడు లేనిది ఎవరు? గాడిద కాదు,
గాడిద కాదు, సింహము.
సింహం. సింహానికి మెదడు లేదు.
అవును.
అది స్టోరీ. అంటే సింహానికి మెదడు లేకుండా చేసింది ఎవరు?
ఫాక్స్.
ఫాక్స్. అది స్టోరీ చెప్పి సింహానికి మెదడు లేదని ప్రూవ్ చేసింది. అది స్టోరీ. అందుకోసమే కొందరి మాటలు నమ్మకూడదు. ఓకేనా?
ఓకే, బాగుంది.
స్టోరీ బాగుందా? ఓకే, మరి ఇక పడుకో.